Karakataka Raasi వారికి ఈ వారం మిశ్రమమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ఈ రాశి వారికి జన్మ కుజుని యొక్క స్థితి కొంత ఇబ్బంది పెడుతూ ఉంటుంది. జ్వరం ఖడ్గవ్రణం చైవ భార్యా బంధు విరోధ కృత్ అన్నారు. కుజుని యొక్క వీక్షణ ఎక్కడైతే ఉంటుందో ఆ స్థానాలు కూడా దెబ్బతింటాయి. ఉదాహరణకి విద్య, ఉద్యోగము, వృత్తి ప్రవృత్తులకి సంబంధించినటువంటి స్థానాలు, కుటుంబానికి వైవాహిక జీవితానికి సంబంధించినటువంటి స్థానము, అలాగే జీవిత భాగస్వామి తాలూకు ఆరోగ్యానికి సంబంధించి కూడా ఈ వారంలో కొద్దిపాటి సమస్యలకి ఆస్కారం ఉంటుంది. అనగా ఎక్కువ సమయాన్ని మీ జీవితంలో వేరే వాటి మీద మీరు ఖర్చు పెడుతూ ఉంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ పై చెప్పినటువంటి సందర్భాల్లో కొంత కుటుంబం కోసమని లేదా పై విషయాల కోసమని మనం కేటాయించవలసినటువంటి పరిస్థితులు ఉంటాయి. ఈ రాశికి భాగ్యస్థానమందు పంచగ్రహ కూటమి ఏర్పడి ఉన్నటువంటి సందర్భంలో చంద్రబలం అలాగే గురుబలం ఈ రెండు గ్రహాల తాలూకు బలాలు మాత్రమే ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. ఈ గ్రహ సంపత్తి వల్ల ఆర్థిక పరిపుష్టి కలుగుతుంది. ప్రత్యేకించి ఎక్కడైనా సరే డబ్బు ఖర్చు పెట్టగలిగేటువంటి శక్తిని ఈ గ్రహాలు ఇస్తాయి. అనుకోని విధంగా ఏదైనా సమస్యలు వచ్చినప్పటికీ చాకచక్యంగా బయటపడడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడున్నటువంటి గ్రహస్థితి వల్లనే పూర్వపుణ్యము అనేటువంటిది దెబ్బతింటుంది. చేసే పని తప్పని తెలుసు, ఈ పని చేయడం వల్ల వాళ్ళు బాధపడతారని తెలుసు, అయినప్పటికీ కూడా కావాలని కొన్ని కొన్ని సందర్భాల్లో ఇతరులకు చెడు చేయడం తప్పనటువంటి పరిస్థితుల్లో చేస్తారు. దానివల్ల పూర్వపుణ్యం అనేటువంటిది దెబ్బతింటూ ఉంటుంది. అలాగే మీరు గమనించండి, దేవాలయాలకు వెళ్ళడానికి కానీ, ధార్మిక కార్యక్రమాలు చేయడానికి కానీ, భగవద్ దర్శనానికి లేదా మరి ఇతరత్ర స్తోత్ర పారాయణలు చేయడానికి కూడా అవకాశం ఉండదు, చేయలేకపోతాం. ఆ సమయానికి ఏదో ఒక రకమైనటువంటి ఆటంకం రావడం లేదా ఇంకో రకమైనటువంటి పని రావడం ద్వారా ఇవన్నీ కూడా ఆలస్యం అయిపోతాయి. అంటే భక్తి తగ్గింది అని చెప్పడానికి లేదు, ఉండడానికి అంటే ఏదైనా భగవంతుడి దగ్గరికి వెళ్ళడానికి సమయం దొరకకపోవడం, ఎక్కువ సమయాన్ని ఈ పనిలోనే ఖర్చు పెడుతూ ఉండడం ఇత్యాది విషయాలు ప్రధానంగా ఈ రాశి వారిలో ఉన్నాయి. ఆరోగ్యానికి సంబంధించినటువంటి సమస్యలు ఏవి కూడా కనబడడం లేదు. ప్రత్యేకించి ఈ గ్రహస్థితి ముందు తరాల వాళ్ళు అంటే తాత, తండ్రి ఇటువంటి వారిపైన ఎక్కువగా ప్రభావాన్ని చూపెడుతూ వారి ఆరోగ్యంపై కొంత ఇంపాక్ట్ చూపిస్తూ ఉంటుంది. ఉద్యోగానికి సంబంధించినటువంటి విషయాలు సానుకూలంగానే ఉన్నాయి. కొంత శ్రమ అధికంగా ఉన్నప్పటికీ ఉద్యోగం పోయే పరిస్థితులు అవి ఉండవు. అలాగే వ్యాపార పరిస్థితులు మిశ్రమంగా ఉన్నాయి. ఈ సమయంలో కొత్త పెట్టుబడులు పెట్టడానికి అంత అనుకూలమైనటువంటి పరిస్థితులు కావు. అలాగే విద్య, ఉద్యోగము ఇటువంటి స్థితి సాధారణంగానే గోచరిస్తూ ఉన్నది. అలాగే ఈ వారంలో కర్కాటక రాశి వారు మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రాన్ని, లక్ష్మీ నరసింహస్వామి ఆరాధనని ఎక్కువగా చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు గురువారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 6, అదృష్ట వర్ణము పసుపు. తదుపరి సింహరాశి.